Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి కూరల్లో రారాజు వంకాయతో. ఇప్పుడు ఒకేలా కాకుండా ఇలా వంకాయ కొత్తిమీర కారం ఇంకా పచ్చి పులుసు ట్రై చేయండి. ఇది వంకాయ కొత్తిమీర కారం అన్నంలోకి ఇంకా చపాతీలోకి దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా వంకాయతో పాటు పచ్చి పులుసు కాంబినేషన్ అన్నంలోకి అదిరిపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా అయితే ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇలా ముందుగా ఒక అర కేజీ వంకాయల్ని ఇలా పొడవాటి ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని నానబెట్టుకోండి. సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల మనకు ఈ వంకాయ ముక్కలు అనేవి నల్లగా మారకుండా ఇలానే ఉంటాయి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఒక 2 గుప్పిళ్ళ కొత్తిమీర, ఇలా ఒక పెద్ద వెల్లుల్లిపాయని ఒలిచి తీసుకోండి. అలాగే దీనిలోకి ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా ఫోర్స్గా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. నెక్స్ట్ ఇలా ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని దీనిలో అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని దీన్నంతా కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దీన్ని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా కొంచెం మెంతి కూరని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. దీనిలోకి మెంతి కూర, ఉల్లికాడలు ఏది వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకొని వీటన్నిటిని కూడా వేసుకొని దీన్నంతా కూడా బాగా కలిసేలాగా ఇలా 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత మనకు వంకాయ ముక్కలు సగం మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని అలాగే 1 లేదా 2 టమాటోస్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. మీకు నచ్చితే టమాటోస్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా టమాటోస్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని దీనిపై మూత పెట్టి మనకు వంకాయ ముక్కలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మనం టమాటోస్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు.
దీన్ని మంటని సిమ్లో పెట్టి మూత పెట్టి ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం అది ఉడికేలోపు పచ్చి పులుసుని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ముందుగా దీనికోసం నేను ఇక్కడ చింతపండు నానబెట్టి చింతపండు రసాన్ని తీసుకుంటున్నాను. చూడండి, మనకు వంకాయ మగ్గేలోపు ఈ పచ్చి పులుసు రెడీ అయిపోతుంది. ఇప్పుడు రసం తీసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇలా సన్నగా మీకు వీలైనంత సన్నగా కట్ చేసిన ఆనియన్ని వేసుకోండి. వెల్లుల్లికి బదులుగా ఇలా ఆనియన్ వేసుకుంటే పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆనియన్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మీ దగ్గర ఉంటే మెంతాకు వేసుకోండి, లేదంటే మెంతి పౌడర్ని యాడ్ చేసుకొని కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ధనియా పౌడర్, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని దీనిలోకి మనం తీసి పెట్టుకున్న రసాన్ని వేసుకొని, చింతపండు రసాన్ని వేసుకొని ఇప్పుడు దీనిలోకి ఇలా ఆనియన్స్ని వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని అంతా కూడా ఒకసారి ఇలా బాగా కలిపేసి ఓ పొంగు వచ్చేంత వరకు, జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆపేయడమే. ఇలా టేస్టీగా పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఈలోపు మనకు వంకాయ కూడా మగ్గిపోయిందేమో చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా మనకు వంకాయ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా ఫ్రై అయిపోయింది. చూసారు కదా, మనకు వంకాయ కొత్తిమీర కారం ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా రెడీ అయిందో కదా. మనకి ఇలా వంకాయ సాఫ్ట్గా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్నంతా కూడా ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇలా మనకు రైస్, చపాతి దేంతో తీసుకున్నా కూడా సూపర్ టేస్టీగా అదిరిపోయే రుచితో వంకాయ కొత్తిమీర కారం రెడీ అయిపోయింది. దీంతో పాటు దీనిలోకి టేస్టీగా పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇలా వంకాయ కొత్తిమీర కారం, పచ్చి పులుసు, ఆహా చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మరి చేసుకొని తింటే ఎలా ఉంటుందో కదా. అయితే మీరు కూడా వెంటనే ఇలా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.